జీవిత బీమా, ఆరోగ్య బీమా, వాహన బీమా ఏదైనా బీమా సౌకర్యాన్ని ప్రస్తుతం ఆన్లైన్లో లేదా ఆఫ్లైన్లో పొందొచ్చు. ఆన్‌లైన్ మోడ్ కంటే ఆఫ్‌లైన్ మోడ్ దశాబ్దాల నుంచి కొనసాగుతోంది. కొవిడ్ లాక్డౌన్ల పరిణామాలతో ఆన్‌లైన్ మోడ్ బాగా ప్రాముఖ్యతను సంతరించుకుంది. వివిధ రకాల బీమా పాలసీలను ఆన్లైన్లో కొనుగోలు చేయడం వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. చౌకైన పాలసీలతో పాటు మెరుగైన ఫ్లెక్సిబిలిటీని పొందడమే కాకుండా పాలసీలను సరిపోల్చడానికి, మీకు బాగా సరిపోయేదాన్ని ఎంచుకోవడానికి ఆన్లైన్లో పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. పాలసీ కొనుగోలు చేసేటప్పుడు ఈ రెండింటిలో ఏది మంచిదో తెలుసుకోవడానికి వీటి మధ్య వైవిధ్యాలను తెలుసుకోవాలి. బీమా సంస్థకు సంబంధించిన అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్కు లాగిన్ అవ్వాలి. ముందు వ్యక్తిగత వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలి. ఎలాంటి భౌతిక పత్రాలను సమర్పించాల్సిన అవసరం లేదు. కొన్ని ముఖ్యమైన పత్రాలను అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఈ వివరాలను బట్టి ప్రీమియం ఎంత అన్నది బీమా సంస్థ చెప్తుంది. అయితే ఇక్కడ నిబంధనలు జాగ్రత్తగా పరిశీలించి ఆ తర్వాత ప్రీమియం ఆన్లైన్లో చెల్లించాలి. ఆ తర్వాత పాలసీ డాక్యుమెంట్ని బీమా సంస్థ వినియోగదారుడి ఈమెయిల్కు పంపుతుంది. ఆఫ్లైన్లో బీమా పాలసీని కొనుగోలు చేస్తే వినియోగదారులు బీమా ప్లాన్ను మాన్యువల్గా సరిపోల్చాలి. దరఖాస్తును పూర్తి చేసి ఆ దరఖాస్తులో అడిగిన వివరాల డాక్యుమెంట్స్ను కూడా జత చేసి సమర్పించాలి. అవసరమైన పత్రాలలో వైద్య రికార్డులు, జనన ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్, చిరునామా రుజువు మొదలైనవి ఉంటాయి. మీ దరఖాస్తు బీమా సంస్థ ఆమోదించిన తర్వాత పాలసీకి సంబంధించిన రసీదిస్తారు. కీలకమైన బీమా పట్టాను బీమా సంస్థ పోస్ట్లో కొన్ని రోజుల్లో పంపిస్తుంది. ఇక ఆన్లైన్లో పాలసీ కొనుగోలు చేసేటప్పుడు బీమా సంస్థకు సంబంధించిన ప్రస్తుత పాలసీదారులు పోస్ట్ చేసిన సమీక్షలను, రేటింగ్స్ని తనిఖీ చేయొచ్చు. బీమా సంస్థ విశ్వసనీయత గురించి తెలుసుకోవడానికి ఈ సమీక్షలు, రేటింగ్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. ఇదే ఆఫ్లైన్లో కొనుగోలు చేసినప్పుడు ఏజెంట్ అందించిన సమాచారంపైనే ఆధారపడాల్సి ఉంటుంది. ఏజెంట్ల అభిప్రాయం పక్షపాతంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్య బీమా ద్వారా ఆసుపత్రిలో చేరే ముందు ఆన్లైన్ క్లెయిమ్ ప్రక్రియలో ఈమెయిల్ ద్వారా బీమా సంస్థకు తెలియచేయాలి. ఆపై బీమా సంస్థ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్లో అందుబాటులో ఉన్న నెట్వర్క్ ఆసుపత్రుల లిస్ట్ నుంచి ఆసుపత్రిని ఎంచుకోవాలి. ఆ తర్వాత క్లెయిమ్ వివరాలను కంప్లీట్ చేసి డాక్యుమెంటేషన్ సమర్పించాలి. ఈ దశలు పూర్తి చేసిన తర్వాత పాలసీ నిబంధనల ప్రకారం బీమా సంస్థ నేరుగా ఆసుపత్రికి బిల్లు చెల్లిస్తుంది. ఆఫ్లైన్లో అయితే చికిత్స అవసరం పడినప్పుడు నెట్వర్క్ ఆసుపత్రిలో చేరిన వెంటనే బీమా సంస్థ థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్కు కాల్ చేసి తెలపాలి. వారు అక్కడి నుంచి ప్రాసెస్ని నిర్వహిస్తారు. నెట్వర్క్ ఆసుపత్రుల్లో పాలసీ డాక్యుమెంట్లోని నిబంధనల ప్రకారం చికిత్స నగదు రహితంగా ఉంటుంది. ఇతర ఆసుపత్రుల్లో చేరితే ముందుగా డబ్బులు చెల్లించి బీమా సంస్థ ద్వారా రియంబర్స్మెంట్ పొందొచ్చు. ఇందుకు గాను స్వయంగా బీమా సంస్థకు చెందిన కార్యాలయానికి వెళ్లాల్సి ఉంటుంది, లేదా బీమా కంపెనీతో సంప్రదించి వారికి అవసరమైన పత్రాలను పోస్ట్ ద్వారా పంపే వీలుంటుంది. మీ బ్యాంక్ ఖాతాలో వారు నగదుని జమ చేస్తారు. ఆన్లైన్లో పాలసీ పునరుద్ధరణ చేసుకోవడం చాలా సులభం. బీమా సంస్థ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ని సందర్శించి రెన్యువల్ విభాగానికి వెళ్ళాలి. మీ మునుపటి పాలసీ నెంబర్, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ని అక్కడ చెప్పాలి. పునరుద్ధరణ ప్రీమియంని చెక్ చేయాలి. ఆన్లైన్లోనే దీన్ని చెల్లించాలి. దీంతో మీ పాలసీ వెంటనే రెన్యువల్ అయిపోతుంది.
ఆఫ్లైన్లో అయితే మీరు బీమా సంస్థ సమీప బ్రాంచ్కు వెళ్ళి అక్కడ ప్రీమియం చెల్లించాలి, లేదా ఏజెంట్ వద్దకు వెళ్ళి ఈ రెన్యువల్ని కంప్లీట్ చేయొచ్చు. ఆఫ్లైన్లో ఈ ప్రాసెస్ కొంత టైం పట్టొచ్చు. ఇక లాస్ట్, భారత్ లాంటి దేశాల్లో అందరూ అక్షరాస్యులు కారు. కంప్యూటర్ను ఆపరేట్ చేయడం లేదా ఇంటర్నెట్ ఉపయోగించడం అలవాటు లేని వ్యక్తులకు ఆఫ్లైనే బెటర్. కొంతమంది ఏజెంట్లు మెరుగైన శిక్షణ పొందుంటారు. వినియోగదారులకు అనుకూలమైన చాలా విషయాలు ఏజెంట్లకు తెలిసే అవకాశం కూడా ఉంటుంది. మెరుగైన సేవలు అందించే ఏజెంట్ లభించినప్పుడు ఆఫ్లైన్లో కూడా మంచి సలహాలు పొంది సరైన బీమా కొనుగోలు చేయొచ్చు.